Welcome to Metro Udayam News. Karimnagar జిల్లా శంకరపట్నం మండలం యూత్ ప్రెసిడెంట్ పూరేళ్ల ప్రశాంత్ గౌడ్ ఆధ్వర్యంలో భోగి మకర సంక్రాంతి పండుగ రోజున ఉదయాన్నే లేచి భోగి మంటలు వేసుకుని మంగళ స్నానాలు చేసి దైవదర్శనం చేసుకుని ఇంటిని మహిళలు ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి పసుపు కుంకుమలతో అలంకరించారు. సూర్యుడు దక్షిణం నుంచి ఉత్తరం వైపు తిరగడమే దీని ప్రత్యేకత. భోగి భాగ్యాలను సంక్రాంతి మూడు రోజుల పండుగను భార్గవ శాస్త్రి వేద మంత్రాలతో పూజలు చేసి వివరిస్తూ పిల్లలు, మహిళలు మీడియాతో మాట్లాడుతూ మకర సంక్రాంతి యొక్క విశిష్ట విశిష్టతను మాట్లాడారు. అలాగే అనంతరం భోగి మంటలు వేసి పిల్లలు, పెద్దలు, మహిళలు, యువత డీజే చప్పుళ్లతో మకర సంక్రాంతి పండుగను ఉత్సాహంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఢిల్లీ రాములు, కళావతి శ్రీనివాస్, వెంకటేష్, రాధిక, శారద, విజయ, అగ్గిజ్యోతి, స్వరూప, అమ్ములు, మౌనిక, సుస్మిత, అఖిల, బుచ్చన్న తదితరులు పాల్గొన్నారు.
శ్రీయకాంతాయ కళ్యాణ అందరికీ భోగి శుభాకాంక్షలు. మనము ఈ భోగి పండుగను, సంక్రాంతిని ఎందుకు జరుపుకుంటామంటే, ఈ రోజు మకర రాశిలోకి సూర్యుడు రావడం జరుగుతుంది కాబట్టి మనము మకర రాశిలో ఉన్నందుకు ఈ సంక్రాంతి పండుగ జరుపుకోవడం జరుగుతుంది. మనకి ఈ పండుగ నుంచి కీడంతా పోయి, మన మీది కీడు పోయి అందరం కూడా సుఖ సంతోషాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిద్దాం అందరం కూడా. జై బలో సూర్య భగవాన్ మహారాజ్ కి.
పేరు లక్ష్మీప్రియ. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. నేను వాణినికేతన్ పాఠశాలలో చదువుకుంటున్నాను. ఈ రోజు సంక్రాంతి. సంక్రాంతి అంటేనే రంగురంగు ముగ్గులు వేసుకొని, పిండి వంటలు చేసుకొని అందరూ హ్యాపీగా గడుపుతాం.
అందరికీ హాయ్, నా పేరు అనన్య. ఈరోజు మేము సంక్రాంతి రోజు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. రంగురంగుల ముగ్గులు వేసి పిండి వంటలు చేసాం. చాలా ఆనందంగా ఉంది. భోగి మంటలు వేసి చాలా సంతోషంగా ఉంది.
ఆ, ఇక్కడ మీ మామయ్య తాతయ్య ఎట్లా చూసుకున్నారు? ఎట్లా ఉంది?
చాలా బాగా చూసుకుంటారు.
అమ్మమ్మ నానమ్మ అందరు బాగా చూసుకున్నారా?
అందరు బాగా చూసుకుంటారు.
ఏ స్కూల్ అనేది ఎక్కడ మీది?
ఆల్ఫోర్స్ కరీంనగర్లో.
ఆ, కరీంనగరా?
బాయ్.
ఎప్పుడు వచ్చావు నువ్వు?
నిన్న.
పసుపు కుంకుమ వేసి పిండి వంటలు చేసుకొని చేస్తున్నాం.
ఈరోజు ఏమేమి వంటలు చేసుకున్నారు?
పిండి వంటల సకినాలు, అరిసెలు, లడ్డూలు, మురుకులు, గారెలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే మనకు ముందు గుర్తొచ్చేది పిండి వంటలు, రంగురంగుల ముగ్గులు. ఉదయాన్నే లేవగానే ఫస్ట్ తలంటు స్నానాలు చేసి ఇల్లును శుభ్రం చేసుకొని వాకిట్లో రంగురంగుల ముగ్గులు వేస్తాము. రకరకాల పిండి వంటలు చేసుకొని ఇల్లు పిల్ల పాపలతో అందరితో చుట్టూ బంధువులతో కలకలలాడుతూ ఉంటాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఎట్లుంది ఈసారి మీ ఇక్కడ ప్రో- ఇక్కడ మీరు ఆ, భోగి పండుగ చేసుకుని మీకు ఎలాగుంది?
మా గల్లీలో చాలా హ్యాపీగా ప్రతి ఫెస్టివల్ చాలా ఆనందంగా జరుపుకుంటాము.
ఉమ్.
పెద్ద ముగ్గులు వేసి అందరం కలిసికట్టుగా భోగి మంటలు పెట్టుకుంటాము. సంక్రాంతికి డీకే డీజే డాక్స్ బాక్సులు పెట్టుకొని చాలా హ్యాపీగా డ్యాన్సులు చేసి అందరం కలిసికట్టుగా చిన్న పెద్ద అని తేడా లేకుండా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము.
లాడనితో నాకు అక్కలున్నారు మయదారి.
అక్కలున్నరో మాయదారి మల్లేశ. పలకరియనితో నాకు బాలలున్నరో మాయదారి మల్లేశ, బాలలున్నరో మాయదారి మల్లేశ. కొండారయ్యకు గొబ్బిళ్ళు, ఆదిలక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. కన్నీ పిల్లల కోర్కెలు తీర్చే వెన్నారయ్యకు గొబ్బిళ్ళు, ఆ వెన్నారయ్యకు గొబ్బిళ్ళు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, ఆ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు. గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో కొండారయ్యకు గొబ్బిళ్ళు, ఆదిలక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు.
Start. Once again.